నెల్లూరు జిల్లా నుంచి ఫస్ట్ టైం ఈ జిల్లా వాస్తవుడైనటువంటి vijayasaireddy గారు పోటీ చేయబోతున్నారు. మరొక వైపు ఇద్దరు కలిసి ఒకటే పార్టీలో నిన్నటి వరకు, ఈరోజు వేరువేరుగా పోటీ చేస్తున్నారు. మరి ఎవరు గెలుస్తారంటే ఏం చెప్తారు?
ఇద్దరు ఒక పార్టీలో ఉన్నా ఇప్పుడు ఆయన పార్టీ మారిపోయాడు కాబట్టి పోయింది అది. ఆయన ఆయన ఆడికి అయిపోయింది. ఎంత డబ్బున్నా ఎంత ఎగజల్లినా గెలిచే పరిస్థితే లేదు. ఎవరు? vpr. మన vijayasaireddy సూపర్ బంపర్ మెజార్టీతో గెలుస్తాడు. లక్షకు పైన ఓట్ల మెజార్టీ వస్తుంది.
ఎలా చెప్పగలరు అంత ఖచ్చితంగా?
మేము తిరిగి జనాల్లో తిరుగుతున్నాం కదా, ఎక్కడ టీ బంకుల కాడ ఊర్లు తిరుగుతున్నాము, ఏడబట్టినా ఇదే ఉంది. ఏడబట్టినా vijayasaireddy గెలుస్తాడు, vijayasaireddy గెలుస్తాడని పేరు వచ్చేసింది అప్పుడే. ఇంకేందంటే మనం ఎంత మెజార్టీ వస్తుంది అని చూసుకునే వరకే. మెజార్టీ కోసం మనం కష్టపడాలి.
vijayasaireddy గారు చాలా హామీలు ఇచ్చారు నెల్లూరు జిల్లాకి, మరి అవన్నీ నిలబెట్టుకుంటారా?
మన jagan vijayasaireddy jagan గారు చెప్ jagan గారు చెప్తే అట్టు వింటాడు. అందువల్ల మనం నెరవేరదని ఎట్ట అనుకున్నాం. ఇంతకుముందు ఈయన ఉన్నప్పుడే మనకి సూపర్గా డెవలప్ అయింది మన నెల్లూరు. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కూడా అంతే చేస్తాడు.
vijayasaireddy గారు ఖచ్చితంగా.
vijayasaireddy ఖచ్చితంగా గెలుస్తాడు, ఆదాల ప్రభాకర్ గెలుస్తాడు.